Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే తాటి రొట్టె అండి. మనకి వర్షాకాలంలో ఈ తాటికాయ అనేది వస్తుంది. ఇలా తాటికాయ దొరికినప్పుడు మనం తాటికాయతో తాటి రొట్టె రెసిపీ ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. అలాగే తాటికాయ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడైతే మనం తాటి రొట్టె తయారీ విధానం చూసేద్దాము. ముందుగా తాటి రొట్టె కోసం నేనైతే ఇక్కడ రెండు తాటికాయలు తీసుకున్నానండి. తర్వాత తాటికాయకి పైన ఉన్న గ్రీన్ కలర్ తీసేయాలి. తర్వాత చుట్టూ ఉన్న మనకి బ్లాక్ కలర్ పీచ్ అంతా కూడా తీసేయాలండి. స్కిన్ అంతా తీసేసాక తాటికాయని విడదీస్తే మనకి మూడు భాగాలు అవుతుందండి. నేను ఇలా రెండు కాయలు అయితే తీసుకున్నాను. ఇలా మూడు భాగాలుగా చేసాక కొద్దిగా వాటర్ అప్లై చేసి పెట్టుకోవాలండి. ఒక పది నిమిషాలు వదిలేయాలి వాటర్ అప్లై చేసాక. అప్పుడు అది బాగా నానుతుందండి. మనం తాటి పేస్ట్ తీసుకున్నప్పుడు ఈజీగా వస్తుంది. ఇలా వాటర్ అప్లై చేయడం వల్ల ఈజీగా వస్తుందండి తాటి పేస్ట్. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి, తాటి రొట్టె పర్ఫెక్ట్గా వస్తుంది. పక్కా కొలతలతో చెప్తానండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చానండి. ఇప్పుడైతే మన తాటి పేస్ట్ ఎలా తీసుకోవాలో చూద్దాము. ఇలా ఈ గరిటతో తీసుకోవచ్చండి, లేదంటే క్యారెట్ తురుముకుంటాం కదా, దాంతో కూడా మనం తాటి పేస్ట్ అనేది తీసుకోవచ్చు. పీచ్ అనేది లేకుండా ఓన్లీ పేస్ట్ మాత్రమే తీసుకోవాలండి. ఇలా చూపించిన విధంగా చేయడం వల్ల మనకి తాటి పేస్ట్ అనేది వస్తుంది. ఇది కొంచెం టైం తీసుకుంటుందండి తాటి పేస్ట్ తీసుకోవడం. చూపిస్తున్నానండి దీంతో, అలాగే క్యారెట్ తురుముకునే దాంతో కూడా తీసుకోవచ్చు. నేనైతే మీకు తాటి పేస్ట్ తీసేసాక చూపిస్తానండి. మనం ఈ తాటి పేస్ట్ తీసుకుని ఒక్కొక్కసారి టేస్ట్ చూడాలి. తీయగా ఉంటే బెల్లం తక్కువ పడుతుందండి, కొద్దిగా చప్పగా ఉంటే బెల్లం అనేది ఎక్కువ పడుతుంది. మనం టేస్ట్ చూసుకొని దానికి తగ్గట్టుగా బెల్లం అనేది వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే తాటి పేస్ట్ అనేది తీసేస్తున్నాను. కొంచెం చెయ్యి అయితే నొప్పి పెడుతుందండి, కానీ మనకి తాటికాయ హెల్త్కి చాలా మంచిది. సంవత్సరంలో మనకి వర్షాకాలంలోనే వస్తుంది కాబట్టి తాటికాయతో ఇలా హెల్తీ రెసిపీస్ అనేది మనం చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, పేస్ట్ అనేది ఎలా వస్తుందో. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎంతమందికి తాటి రొట్టె రెసిపీ అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియజేయండి. ఇప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే తాటి గారెలు, అలాగే తాటి రొట్టు, తాటి బూరెలు కూడా ఇష్టపడతారండి. తాటికాయతో చేసిన రెసిపీస్ అయితే మా ఇంట్లో బాగా ఇష్టపడతారు. పేస్ట్ మొత్తం కూడా తీసేసాక మళ్ళీ కలుద్దామండి, అప్పుడు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే తాటి పేస్ట్ని రెడీ చేసుకున్నాను. దీన్ని పల్ప్ అని కూడా అంటారండి, అలాగే ఇంగ్లీష్లో దీన్ని పామ్ ఫ్రూట్ అని కూడా అంటారు. ఇప్పుడైతే మనం తాటి రొట్టు తయారీ విధానం చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను, బియ్యం రవ్వ తీసుకుని దాన్ని కొద్దిగా వాటర్ వేసి తడిపి ఒక అరగంట సేపు పక్కన పెట్టానండి. వాటర్ అనేది ఎక్కువ వేయకూడదు, జస్ట్ నూక తడిచేంత వరకు వేస్తే సరిపోతుంది. కొద్దిగా వాటర్ చిలకరించి ఒకసారి కలుపుకుని ఒక అరగంట సేపు నానబెట్టాలండి. అరగంట సేపు నానింది. ఇప్పుడు ఒక గ్లాసు రవ్వకి ఒక గ్లాసు తాటి పేస్ట్ అనేది తీసుకున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో మిగతా కొలతలన్నీ కూడా అదే గ్లాస్తో తీసుకోవాలండి. ఒక గ్లాసు తాటి పేస్ట్ తీసుకున్నాను. చిక్కగా ఉండాలండి తాటి పేస్ట్, చిక్కగా ఉంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే నేను టేస్ట్ చూసానండి, మాది కొంచెం స్వీట్ ఎక్కువ ఉంది, అందుకని నేను బెల్లం గ్లాసులో పావు వంతు మాత్రమే వేసానండి. మీరు కావాలంటే హాఫ్ గ్లాసు బెల్లం అనేది వేసుకోవచ్చు. హాఫ్ గ్లాసు బెల్లం అయితే సరిపోతుందండి. మాది కొంచెం తీపి ఎక్కువ ఉందని నేను బెల్లం అయితే పావు వంతు వేసాను. మీరు స్వీట్ ఎక్కువ ఇష్టపడితే హాఫ్ గ్లాసు బెల్లం అయితే వేసుకోవచ్చండి. ఇప్పుడైతే మనం దీన్ని బాగా కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ బియ్యం నూకని తీసుకున్నానండి. మన తాటి రొట్టె బియ్యం రవ్వతో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మొత్తం మిక్స్ చేసేసానండి. ఇప్పుడు ఒక గంట సేపు నానబెట్టాలి. ఈ బియ్యం రవ్వ తాటి పేస్ట్ని బెల్లాన్ని కూడా బాగా పీల్చుకోవాలండి, అబ్జర్వ్ చేసుకోవాలి. మూత పెట్టేసానండి. ఒక గంట సేపు నానబెట్టాను. బియ్యం రవ్వ బాగా అబ్జర్వ్ చేసుకొని మనం తాటి రొట్టె వేసుకున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. గంట సేపు తర్వాత మళ్ళీ కలుద్దామండి. ఇప్పుడైతే గంట అయిపోయింది, మూత తీసానండి. మనకి బియ్యం రవ్వ అలాగే తాటి పేస్ట్ బెల్లం కూడా బాగా నానింది. ఇప్పుడైతే మనం తాటి రొట్టె వేసుకుందామండి. దానికోసం ఇక్కడ నేను ప్యాన్ పెట్టాను. నాన్ స్టిక్ అయితే కొంచెం ఈజీగా ఉంటుందండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ అంతా కూడా ప్యాన్కి అప్లై చేశాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. మనకి రొట్టెకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసాక బాగా హీట్ అయ్యాక మనం తాటి పేస్ట్ తీసుకున్నాం కదా, తాటి రొట్టె మిశ్రమాన్ని మనం ప్యాన్లో వేసుకుని రొట్టె షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న మొత్తం మిశ్రమం అనేది వేసేసి రొట్టె షేప్ వచ్చేలా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను మొత్తం అయితే వేసేసానండి. మీకు ఒకవేళ ఆయిల్ తక్కువైతే పైనుంచి ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు. నేను ఆయిల్ ఎక్కువే వేసాను కాబట్టి ఇంక మళ్ళీ వేయలేదండి. ఇప్పుడు మూత పెట్టేసి మనం సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. ఆయిల్ హీట్ అయిన వెంటనే సిమ్లో పెట్టి మనం ఉడికించాలండి. మనకి ఒక అరగంట సేపు టైం అయితే పట్టిందండి నాకు వన్ సైడ్ కాలడానికి. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకి రొట్టె చుట్టూరు కూడా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ కనిపిస్తుందండి. ఇక్కడ చూపించిన విధంగా ఈ కలర్ కనిపించాలి. ఈ కలర్ వస్తే మనకి వన్ సైడ్ మంచిగా కాలిపోయినట్టు అండి, అలాగే బాగా ఉడికినట్టు కూడా. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేసుకుంటూ ఉండాలండి. నాకైతే అరగంట టైం అయితే పట్టింది. ఇప్పుడైతే మనం దీన్ని రెండో సైడ్కి కూడా తిప్పుకొని కాల్చుకోవాలి. ఒక ప్లేట్ బాల్ నుంచి దాంట్లోకి ప్యాన్ని షిఫ్ట్ చేసి రొట్టెని అయితే తిప్పుకోవాలండి.
ఇలా బాల్ నుంచి రొట్టెని అయితే తిప్పాను. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చిందండి. మంచి కలర్ అయితే వచ్చింది. ఇప్పుడు మనం రెండో సైడ్ కూడా ప్యాన్లో పెట్టేసి కాల్చుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో పెట్టి కాల్చాలండి. రెండో సైడ్ అయితే నాకు పావు గంట టైం అయితే తీసుకుంది. పావు గంట తర్వాత మూత తీసి చెక్ చేసుకుంటూ ఉండాలండి. మనకైతే పావు గంటకి కరెక్ట్గా కాలిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసానండి. పావు గంట అయిపోయింది. మూత తీసి మీకు చూపిస్తున్నాను. రెండు సైడ్స్ కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చానండి. ఇప్పుడు మనకి ఇది కొంచెం చల్లారాలి. చల్లారాక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని ముక్కలుగా కట్ చేసి సర్వ్ చేసుకోవాలండి. వేడి మీద కట్ చేస్తే మనకి కొంచెం విరిగిపోతుంది. కొంచెం చల్లారాక కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ ముక్కలుగా కట్ చేసానండి. సేమ్ అచ్చు కేక్ పీస్ ఎలా ఉంటుందో అలాగే వచ్చింది. తాటి రొట్టె అనొచ్చండి, దీన్ని తాటి కేక్ అని కూడా అనొచ్చు. మీకు చూపిస్తున్నానండి. అన్ని సైడ్స్ కూడా మంచిగా కలర్ వచ్చి బాగా కాలింది. పైన క్రిస్పీగా ఉంటుంది, అలాగే లోపల సాఫ్ట్గా ఉంటుందండి. పిల్లలకి తినడానికి కూడా బాగా ఇష్టపడతారు. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను. లోపల వరకు కూడా బాగా పర్ఫెక్ట్గా ఉడికిందండి. మనం ఖచ్చితంగా మనం బియ్యం రవ్వను అరగంట సేపు నానబెట్టి తర్వాత తాటి మిశ్రమాన్ని కూడా ఒక గంట సేపు నానబెట్టాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ ట్రై చేయండి, మీకు తాటి రొట్టె పర్ఫెక్ట్గా వస్తుంది. మొదటిసారి వండినా సరే చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. ఇప్పుడైతే నేను పీసెస్గా కట్ చేసి ప్లేట్లో అయితే సర్వ్ చేసానండి. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. బయట అయితే మూడు నుంచి నాలుగు రోజుల వరకు స్టోర్ అవుతుందండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి తాటి రొట్టె అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చిందా అండి? నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.